నమస్తే, welcome to our channel. Vijayasai Reddy ఇటీవల ఆయన వైసీపీకి గుడ్ బై చెప్పి, వైసీపీకే కాకుండా రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పి వ్యవసాయం చేసుకుంటున్నానని ప్రకటించారు. ఆ తర్వాత అంతా కూడా వైసీపీలోని అంతర్రహస్యాలన్నింటినీ కూడా ఆయన ఒక్కొక్కటిగా బయట పెడుతూ వస్తున్నారు. మరి మొత్తానికి ఇప్పుడు తన రూట్ మార్చుకుని వేరే పార్టీలోకి జాయిన్ అవుతారని పలు వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవం ఎంతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst అశోక్ గారు. నమస్తే అండి.
నమస్తే.
Vijayasai reddy పార్టీని వదిలి బయటకు వచ్చేసిన తర్వాత ఆయన పార్టీలో జరిగినటువంటి అంతర్రహస్యాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చెప్తున్నారు. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో కూడా ఆయన ఒక్కొక్కటిగా చెప్తున్నారు. ఇంకా మరిన్ని వివరాలు కూడా చెప్తానని ఆయన ప్రకటిస్తున్నారు. ఇదంతా ఒకలా ఉంటే ఇప్పుడు ఆయన ఎలాగో వైసీపీకి ఆయన బై బై చెప్పేశారు. అదేవిధంగా రాజకీయాలకి కూడా బై బై చెప్పినప్పటికీ కూడా ఆయన వేరే పార్టీలోకి చేరతారని చెప్పి పలువురు రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమంటారు?
వాస్తవంగా ఏదైతే లోకల్ పార్టీస్ ఉంటాయంటే రాష్ట్రానికి పరిమితమైన పార్టీస్ ఉంటాయో ప్రాంతీయ పార్టీలు, వాటికంటే నేషనల్ పార్టీస్లో చేరడం కానీ నేషనల్ పార్టీస్లో ఉండడం కానీ ఆ వెసులుబాట్లు ఎక్కువ. అంటే ఆ యొక్క మనిషికి ఎవరైతే జాయిన్ అవుతాడో అతనికి ప్రొటెక్షన్ స్థాయి పెరిగిపోతుంది. అందుకు చాలామంది కూడా సో నేషనల్ పార్టీస్లో జాయిన్ అవ్వడానికి ఫ్రీ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ కోవలో vijayasai reddy రాజకీయాలకు దూరంగా ఉన్నాడు, పోయి వ్యవసాయం చేసుకుంటున్నా అని చెప్పినాడు, అన్నీ ఒక రకంగా ఉన్నాయి. కానీ పూర్వం ఆయన ఏదైతే తప్పులు కానీ పొరపాట్లు కానీ ఇంటెన్షనల్గా చేసి ఉంటాడో, అంటే ఒక 2-3 తరాలు మొదటి నుంచి కూడా, అంటే రాజశేఖర రెడ్డి గారి కంటే ముందు రాజారెడ్డి తరం నుంచి కూడా ఆయన ఆ యొక్క కుటుంబానికి ఆడిటర్గా పనిచేస్తున్నాడు. తర్వాత హైదరాబాద్లో కూడా పెద్ద కంపెనీ పెట్టుకొని ఆడిటర్కి సంబంధించి ప్రస్తుతానికి ఆయన దగ్గర ఆడిటర్ సర్టిఫికేటే లేదు, అంటే సిఏ లైసెన్స్ క్యాన్సిల్ చేసేసింది ఆయన. ఎందుకంటే క్విడ్ ప్రోకోలు కానీ విదేశాల్లో షెల్ కంపెనీలు పెట్టి ఆయన చేసినటువంటి వ్యవహారం కానీ, అంటే తెలివితేటలు మితిమీరిన తెలివితేటలు ఉండడం వలనో లేకుండా అంటే దేశానికి ఆల్మోస్ట్ అది రాజద్రోహం కేసు కింద ఇక్కడ ఉన్నటువంటి ఫండ్ విదేశాలకు పంపించడం ఇవన్నీ, దీనివల్ల ఆయన సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేసేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అతనికి ఉన్నటువంటి భక్తి, లేదా 6 నెలలు సమాసం చేస్తే వీళ్ళు వాళ్ళు అవుతారు, వాళ్ళు వీళ్ళు అవుతారు అన్నట్టు ఇద్దరికి ఇద్దరు గురించి తెలుసు. అంటే వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారు, ఏం పొరపాట్లు చేస్తున్నారు అన్నీ. ఇది ఇలా జరుగుతూ ఉంటే ఏదైతే వాళ్ళు కేవలం 11 సీట్లకు పరిమితం అయిపోయినారో ఆ తర్వాత ఇద్దరిలో అంటే వాళ్ళ స్నేహం మధ్య తేడా వచ్చేసింది. మనం చూస్తా ఉంటే అర్థమవుతుంది. vijayasai reddy ఏదైతే బాధపడుతున్నాడో, నేను నెంబర్ 2 పొజిషన్ అని మీరు అంటున్నారు, నాకు ఆ స్థాయి లేదు, అక్కడి నుంచి 2000 ర్యాంకుకు పడిపోయినాను జగన్మోహన్ రెడ్డి మనసులో. ఎందుకంటే ముఖ్యంగా ఈ కోటరీ ఏదైతే ధనుంజయ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళు మధ్యలో కోటరీ కట్టారు. సో vijayasai reddy అనేవాడు జగన్మోహన్ రెడ్డికి దూరం అయిపోయినాడు అని చెప్పి కేవలం అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన సివియర్ అలిగేషన్స్ ఏది చేయలే. మనం చూస్తే మిథున్ రెడ్డి పైన మాట్లాడినాడు, విక్రాంత్ రెడ్డి పైన మాట్లాడినాడు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పైన ఎక్కువసేపు మాట్లాడినాడు, అంటే ఎక్కువ విషయాలు బయట చెప్పినాడు. ఈ సమయంలో ఏం జరిగిందంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి బయటకు వచ్చి ఆయన మాట్లాడిన విధానము బట్టే బాజ్ అంటూ సంబోధించాడు విజయసాయి రెడ్డిని. ఇది పూర్తిగా విజయసాయి రెడ్డిని ఏదైనా వైసీపీ వాళ్ళు కెలకడం అంటే ఏమంటే దాని అర్థం ఏంటంటే కొరివితో తలగొక్కున్నట్లే వైసీపీ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ. vijayasai reddy ఆయన ఎంచుకున్న పంత మనం చూస్తే జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయాలా, ఏమంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డినో ఎవరినైనా అప్రూవర్గా మార్చేస్తే జగన్మోహన్ రెడ్డి సేఫ్ అవుతాడని చెప్పి ఈయన ఒక పాజిటివ్ దృక్పథంతోనే ఉన్నాడు. ఆయన పైన ప్రేమ కావచ్చు, లేకుండా ఆయన అంటే భయం కావచ్చు జగన్మోహన్ రెడ్డి అంటే. ఏదైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆడియో రిలీజ్ చేశాడో, ఇప్పుడు ఈయన వ్యవసాయం చేస్తున్నానని చెప్పిన సమయంలో ఏం చేస్తా వచ్చాడంటే ఉత్తరాంధ్రలో ఎక్కువ మంది వైసీపీకి సంబంధించి ఎవరైతే అసంతృప్తి నేతలు ఉన్నారో, మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఓడిపోయిన వాళ్ళు లేదా హై లెవెల్లో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వైసీపీ వాళ్ళతో ముఖ్యంగా విజయసాయి రెడ్డికి టచ్లో ఉన్నాడు. వాళ్ళు ప్రతి ఒక్కటి అంటే మేనమామకి మేనల్లుడు చేసే వ్యవహారాలు తెలియదని ఏదో సామెత ఉంటుంది కదండి, ఆ కోవలో వైసీపీ వారు చేసే ప్రతి తప్పులు విజయసాయి రెడ్డికి తెలుసు. ఇప్పుడు విజయసాయి రెడ్డికి ప్రొటెక్షన్ కావాలంటే నేషనల్ పార్టీలోకి వెళ్ళాలి. నేషనల్ పార్టీలో అధికారంలో ఎవరున్నారో ప్రముఖంగా బీజేపీ ఉంది. బీజేపీలోకి వెళ్తే ఆయనకి ఏదన్నా కొద్దిమేర ఏదన్నా వెసులుబాట్లు కానీ సేఫ్టీ ఉంటుంది, ప్రొటెక్షన్ ఉంటుందని ఆయన అయితే ఫైనల్గా ఒక డిసిషన్కి వచ్చాయని మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఒక్కొక్క అవినీతి కేసు బయటకు వస్తూ ఉండే కొద్దీ ఇంక ప్రొటెక్షన్ ఊపిరి ఆడకుండా అయిపోయింది విజయసాయి రెడ్డికి. సో వైసీపీ వారిని ఇంతమంది నేను తీసుకొస్తానని చెప్పి బీజేపీతో లాలూచి పడినట్లు మనకైతే అర్థమవుతుంది.
అంటే మరి ఆయన ఏ పార్టీలోకి చేరే అవకాశం ఉందంటారు?
బీజేపీలో జాయిన్ అవుతున్నాడు. నేను కావాలంటే 3 నెలల నుంచి కూడా నేను అదే మాట చెప్తున్నాను, నేను ఇదే మాట పైన ఉంటాను కూడా. అతను బీజేపీలో జాయిన్ అవుతాడు. వైసీపీ యొక్క పార్టీ అంటే క్లోనింగ్ అంటారు కదా, ఆ విధంగా బీజేపీని ఆంధ్ర రాష్ట్రంలో తయారు చేస్తాడు vijayasai reddy అని ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే జగన్ ఆల్రెడీ అంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన పురంధేశ్వరి గారు ఇక్కడ ఉన్నారు. విజయసాయి రెడ్డి ఇది ఏంటంటే వైసీపీలో ఉన్నటువంటి క్యాడర్ దాదాపు 7 పదవులు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అక్కడ రాజ్యసభలో కానీ కేంద్రంలో కానీ ఢిల్లీలో అటు రాజ్యసభలోను ఇటు లోక్సభలోను ఆయన రాజ్యసభ ఎంపీ అయినప్పటికీ ఫ్లోర్ లీడర్గా పనిచేయటము, విదేశాలకు ఒక కమిటీ ఇక్కడి నుంచి వెళ్తే ఎకనామిక్ సంబంధించి అక్కడ ఒక చైర్మన్గా విజయసాయి రెడ్డికి అవకాశం ఉండడం, మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఏదైనా అతని వాయిస్ కానీ లేదా జైలుకు వెళ్లకుండా అక్కడ లాబింగ్ చేయాలన్నా కూడా ముఖ్యంగా విజయసాయి రెడ్డినే కాపాడేవాడు. పూర్తి స్థాయి లాబింగ్ అంతా విజయసాయి రెడ్డికి తెలుసు. ఆయనే కన్నా బీజేపీలో జాయిన్ అయిపోతే ఇప్పుడు బీజేపీకి 10 సీట్లు ఇచ్చారు ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రంలో. ఈ నెక్స్ట్ సారి 15 సీట్లు అడిగే ఛాన్స్ ఉంటుంది కూటమిలో భాగంగా. ఎందుకంటే బీజేపీ స్ట్రాంగ్ అయితే ఆ స్ట్రాంగ్ అయ్యేదానికి ఇప్పుడు టీడీపీ కానీ జనసేన కానీ ఏం కోరుకుంటుంది, బీజేపీ స్ట్రాంగ్ అవ్వాలంటే ఈ పార్టీలు ఇబ్బంది పడకూడదు, టీడీపీ ఇబ్బంది పడకూడదు, జనసేన ఇబ్బంది పడకూడదు అని కోరుకుంటారు. కానీ vijayasai reddy కన్నా స్ట్రాంగ్ చేయాలనుకుంటే బీజేపీని ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిని వైసీపీని దెబ్బ కొట్టే విధంగా ఆయన వ్యూహాలు ఉండాలా. ఆ విధంగా అయితేనే ఇటు టీడీపీ కానీ జనసేన కానీ ఒప్పుకునే ఛాన్సెస్ ఉంటుంది. ఈ పరిణామం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ టయానికి 10 ఈ సమయంలో తీసుకున్నటువంటి సీట్లు నెక్స్ట్ సారి 15 సీట్లు 17 సీట్లు అడిగే ఛాన్స్ కూడా బీజేపీకి ఉంటుంది. If condition apply is vijayasai reddy బీజేపీలోకి వెళ్తే వైసీపీని దెబ్బ కొట్టాల, ఇది ప్రధానమైన ప్లాన్.
ఓకే, మరి మొత్తానికి vijayasai reddy తన రూట్ మార్చుకుని వేరే పార్టీలోకి చేరతారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
ధన్యవాదాలండి.